బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత కలహాలు, కేటీఆర్ కవిత మధ్య విభేదాల నేపథ్యంలో పార్టీ నుంచి ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారి అనర్హత వేటుపై నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు 3 నెలల వ్యవధిలో వేటు వేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఒక పక్క అనర్హత వేటు వేస్తారని చర్చలు జరుగుతుండగా మరోపక్క ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారతారని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అందుకు త్వరలో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికలు ఊతమిస్తూ ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరనున్నారని గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే బీఆర్ఎస్లో కీలకంగా వ్యవహరించిన తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారని ప్రచారం ఊపందుకుంది. స్థానిక సంస్థలు అలాగే త్వరలో గ్రేటర్ హైదరాబాద్లో జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో హస్తం గూటికి చేరనున్నారని ఆయా పార్టీల శ్రేణులు భావిస్తూ ఉన్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గ్రేటర్ హైదరాబాద్ రాజకీయాల్లో సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉన్నారు. 2023లో కూడా తన సిట్టింగ్ స్థానం సనత్ నగర్ నుంచి బీఆర్ఎస్ తరపున పోటీ చేశారు. తలసాని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కీలక పదవుల్లో పనిచేశారు. 1986లో రాజకీయ అరంగేట్రం చేశారు. 1986లో కార్పొరేటర్గా గెలిచారు. ఇక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ 2014లో సనత్ నగర్ నియోజకవర్గానికి మారి టీడీపీ నుంచి పోటీ చేసి గెలిచారు. అనంతరం టీడీపీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరి కేసీఆర్ కేబినెట్లో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2018 ఎన్నికల్లో కూడా మళ్లీ సనత్ నగర్ నుంచే గెలుపొంది కేసీఆర్ మంత్రివర్గంలో పశుసంవర్ధక శాఖ మంత్రి బాధ్యతలు చేపట్టారు. అయితే భర్త ఇంద్రారెడ్డి మరణానంతరం సబితా ఇంద్రారెడ్డికి కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం లభించింది. ఉమ్మడి ఏపీకి తొలి హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించి సంచలనం సృష్టించారు. 2018 తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో బలమైన టీఆర్ఎస్ తరంగం ఉన్నప్పటికీ ఆమె కాంగ్రెస్ టికెట్లపై విజయం సాధించగలిగింది. అనంతరం ఆమె అధికార పార్టీలో చేరి కేసీఆర్ మంత్రివర్గంలో కేబినెట్ మంత్రి అయ్యారు. తెలంగాణలో ఉద్యమ పార్టీగా నాటి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా రూపాంతరం చెంది రాష్ట్రంతో పాటు జాతీయంగా తన పొలిటికల్ మార్క్ చూపించడానికి కేసీఆర్ ప్రయత్నాలు చేశారు. కానీ తెలంగాణలో ముచ్చటగా మూడోసారి సీఎం అవుతారని ఆశపడగా గులాబీ బాస్ కేసీఆర్కు భంగపాటు ఎదురైంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పరాభవం చవిచూసింది. అయితే వామపక్షాల పొత్తుతో 65 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుని రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ అధికారం చేపట్టింది. తర్వాత జరిగిన రాజకీయ మార్పులలో భాగంగా గులాబీ దళంలో వలసల గుబులుల అలజడి సృష్టించింది.
కాంగ్రెస్ అధికారం చేపట్టిన కొద్ది రోజులకే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు పెద్ద షాక్ ఇచ్చారు. 10 మంది గులాబీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుని బీఆర్ఎస్ బలాన్ని తగ్గించేశారు. మరోవైపు బీఆర్ఎస్లోని ఇద్దరు ఎమ్మెల్యేల అకాల మరణంతో కేసీఆర్కు ఊహించని షాక్ తగిలింది. కంటోన్మెంట్ స్థానం నుంచి గెలుపొందిన లాస్య నందిత కారు ప్రమాదంలో మృతి చెందగా, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అనారోగ్య కారణాలతో కన్నుమూశారు. దీంతో 38 నుంచి 28 స్థానాలకు బీఆర్ఎస్ పడిపోయింది. ఇప్పుడు ఈ సంఖ్య తగ్గనుందని భారీ ప్రచారం జరుగుతూ ఉంది. అయితే 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ అధినేత కాంగ్రెస్ పార్టీలో గెలిచిన పలువురు ఎమ్మెల్యేలను తన పార్టీలో విలీనం చేసుకుని తెలంగాణలో ప్రతిపక్షం లేకుండా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్లో కీలకంగా వ్యవహరిస్తున్న తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డితో తన వ్యూహాన్ని అమలు చేయనున్నారని రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ను దెబ్బతీయడానికి ఆ ఎమ్మెల్యేల రాక కీలకం కానుంది. ఈ తరుణంలో రేవంత్ రెడ్డి ఏ మేరకు తన ప్లాన్ అమలు చేస్తారో, బీఆర్ఎస్ పార్టీ ఎలా అడ్డుకుంటుందనేది మనం వేచి చూడాలి.
అది ఎడిట్ చేశాను.